ఇదే వాడాలని అనుకుంటున్నాం సార్ పోయిన సంవత్సరం నుండి మేము ఇదే మేలు అని.
అదే మీరు ఇంట్లో డిస్కషన్ చేస్తున్నారు. సేంద్రియ
ఇద్దరు బాగా చేస్తుంటాం సార్. చూద్దామని సార్, దీంట్లో ఏముందో ఇన్నాళ్ళు దాన్ని చేసినాం కదా, ఇప్పుడు ఇది చూద్దామని అట్లా కొంచెం.
పర్వాలేదు, దీంతో ఏం నష్టం లేదు, బాగానే ఉంది, మంచి దిగుబడి వచ్చిద్దనే ధైర్యం ఉంది.
ఏం నష్టమేం లేదు సార్, బాగానే ఉంది. చూద్దాం ముందర వరకు దేవుడు ఉన్నాడు కదా అనే ఆలోచనతోనే ఉండాం సార్.
ఓకే ఓకే.
ఇదైతే వద్దని అనుకోలే.
వీరు ఉమా గారు, గోపాల్ గారి భార్య గారు. ఏమంటే మరి గోపాల్ గారు ఈ కొత్త మందులు ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు తెప్పించారు కదా, మరి అవి మామూలుగా సహజంగా ఇళ్లలో ఎలా ఉంటుందని అంటే మనం పక్క రైతులు ఏం సాగు చేస్తున్నారు, మనం ఏం సాగు చేస్తున్నాం అని ఆలోచిస్తుంటారు కదా.
అవును సార్, అవును సార్,
సహజంగా ఈ organic వ్యవసాయం అంటే ఇళ్లలో ఏం జరుగుతుందంటే రైతు కుటుంబాల్లో రోజు జరిగే చర్చ ఏంటనంటే మనం అందరం కలిసి వ్యవసాయం చేస్తుంటాం, చేసేటప్పుడు వాళ్ళు ఏం వాడుతున్నారు వీళ్ళు ఏం వాడుతున్నారు అని ఆలోచన ఉంటుంది.
అవును సార్, అవును సార్.
మరి ఊళ్ళో ఎవరు వాడిన ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు ముందే అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి తెప్పిస్తే మీకేం అనిపించలేదా ఇది మంచిది?
మా ఇదే వాడాలని అనుకుంటున్నాం సార్ పోయిన సంవత్సరం నుండి మేము ఇదే మేలు అని.
అదే మీరు ఇంట్లో డిస్కషన్ చేస్తున్నారు సేంద్రియ సేంద్రియ వ్యవసాయం వైపు ఒక్కొక్క చిన్నగా నిదానంగా అటు వెళ్దామనే ఆలోచన మీకు కూడా ఉంది.
ఇద్దరు బాగా చేస్తుంటాం సార్. అవును సార్, ఉంది సార్.
మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలండి. ఇలా సహజంగా ఎలా ఉందంటే మన రైతు కుటుంబాల్లో రసాయన ఎరువులు కొత్త మందు వస్తే కొత్త మందు కొట్టాలి, కొత్త ఎరువు వస్తే కొత్త ఎరువు వాడాలి అనే పరిస్థితుల్లో బాగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు ఫార్మర్స్ అందరూ.
అవును సార్,
ఈ సేంద్రియం అని అంటే ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తే డబ్బులు రావని, పంట రాదని, దిగుబడి తక్కువ వస్తుందని, నష్టపోతామనే ఒక భయం ఉంది అన్ని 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 ప్రాంతాల్లో కూడా.
అవును సార్, ఫుల్ భయం. అవును సార్,
కానీ ఆ భయాన్ని మీరు మీరు బెదిరిపోకుండా గోపాల్, మా సహజంగా నేను చాలా ఫీల్డ్లో పోయినప్పుడు భర్త ఇంట్రెస్ట్గా ఇలాంటి కొత్త ఉత్పత్తులు ఏదన్నా organic వైపు మరులుతుంటే ఇంట్లో తండ్రో తల్లో భార్యో ఏ ఇది అంతా అది అంతా పనికిరాదు, అది అవుతుంది ఇది అవుతుంది, డబ్బులు పోతాయని కొంచెం డిస్కషన్స్ చేసి ఇతను ముందుకు అడుగేసి అతను కూడా ఆపుతున్నారు.
అవును సార్, అవును సార్.
కానీ మీరు అలా కాకుండా వారికి సహకరించారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది.
చూద్దామని సార్, దీంట్లో ఏముందో ఇన్నాళ్ళు దాన్ని చేసినాం కదా, ఇప్పుడు ఇది చూద్దామని అట్లా.
సరే, ఇప్పుడు ఇది వేసిన తర్వాత మీరు సాటిస్ఫై అయ్యారా? పర్వాలేదు అనిపించింది?
పర్వాలేదు సార్, కొంచెం.
పర్వాలేదు, దీంతో ఏం నష్టం లేదు, బాగానే ఉంది, మంచి దిగుబడి వచ్చిద్దనే ధైర్యం ఉంది.
ఏం నష్టమేం లేదు సార్, బాగానే ఉంది. చూద్దాం ముందర వరకు దేవుడు ఉన్నాడు కదా అనే ఆలోచనతోనే ఉండాం సార్.
ఓకే ఓకే, ఇప్పటికైతే బాగానే ఉందిగా.
ఇదైతే వద్దని అనుకోలే. బాగానే ఉంది సార్.
పత్తికి కూడా వేసారంట మొత్తం, అదే వేరే రసాయనాలు ఏమి ఉండవు.
పత్తికి మొత్తం అదే సార్, మొత్తం అదే, ఏమేం లేదు సార్.
మరి దిగుబడి మంచిగా వచ్చిందా?
ఇంకా ఉంది కదా సార్, పంట ఉంది, అది ఎంత తీసుకుంటే తెలుస్తుంది మాకు.
మామూలుగా మీరు నిరుడు కూడా పత్తి వేసి ఉంటారు కదా.
అవును సార్, ఈ పొలం కొత్త సార్, ఇది సార్ కొత్తది.
నేను ఈ సంవత్సరం కొత్త. ఓకే. ఆహా, మామూలుగా ఈ ఏడ వేయకపోయినా ఇంకో చోటైనా పత్తి పండించే అనుభవం ఉంది కదా, భార్యాభర్తలకి.
ఏ ఉంది సార్.
మరి మామూలుగా ఈ సంవత్సరం వాతావరణానికి మాత్రం వచ్చిందంటే బాగా వచ్చినట్టేనా?
బాగా వచ్చింది సార్, ఈ సంవత్సరం బాగా వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చినట్టే. రసాయన ఎరువులు వాడకపోయినా కానీ మంచి దిగుబడి తీసుకుంటున్నాం అనే తృప్తి ఉంది.
ఉంది ఉంది సార్, ఉంది.
ఉంది. ఓకే.